ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీతో గారెలండి. ఈ గారెలు అయితే తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకోవచ్చు, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఈ గారెలు అయితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి, అందరికి నచ్చుతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా అయితే క్యాబేజ్ అయితే తీసుకున్నానండి, 300 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్దగా పీసెస్ అయితే చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఉప్పు వేసుకొని. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంచెం తీసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ 2 టైమ్స్ అయితే గ్రైండ్ చేసుకున్నాను, కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా గ్రైండ్ చేసుకున్నది ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇదే జార్లోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లం అయితే వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పేస్టును ఇందులోకి వేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి ఇలా ప్రెస్ చేసుకుంటూ. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే బియ్యం పిండి 1 కప్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ బియ్యం పిండి, సాల్ట్, ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఈ క్యాబేజ్ పేస్ట్లో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి బియ్యం పిండిని. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి, ఎందుకంటే అది క్యాబేజ్ వాటర్ శాతం ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లోనే బాగా కలిసిపోతుంది మనకు. ఇంకా ముందుగా అయితే 1 కప్ అయితే వేసుకున్నాను చూద్దామనేసి. కొంచెం పిండి జారుగా అనిపిస్తే వేసుకోవాలి, లేకుంటే లేదు. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మొత్తం కలిపేసుకున్నాను, నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి ముద్ద అయితే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇలా బాగా సెట్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా ఇప్పుడు మనం ఒక చిన్న హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, ఇంకా నిదానంగా వేసుకోవాలి. మీకు మరొకటి చూపిస్తున్నాను. మనకు ఎంత కావాలో అంత పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లాగా చుట్టేసుకొని ఫస్ట్ ఇలా బాగా అనేసుకొని ఇప్పుడు హోల్ అయితే పెట్టేసుకొని ఇంకా దీన్ని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుందాం.
ఇంకా కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఒక నిమిషం తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. నిదానంగా టర్న్ చేసుకోవాలి వీటిని. ఇంకా ఇప్పుడు ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి ఇప్పుడు రెడీ అయిపోయిన వాటిని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇంకా పసుపు వేయకుండా ఉత్తవి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇదే పిండిలోకి కొంచెం ఒక చిటికెడు అయితే పసుపు అయితే వేసుకొని కలర్ఫుల్గా ఉంటుందనేసి ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. ఒక చిటికెడు వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా పసుపు వేస్తే కలర్ఫుల్గా ఉంటుందనేసి ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. చాలా కలర్ఫుల్గా వస్తున్నాయి వడలు అయితే. ఇంకా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుకుంటూ. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం వీటిని. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒకటి టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి ఒక 6 దాకా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి 1 ఇంచు దాకా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, మనకు త్వరగా మగ్గుతాయి. మనకు మిర్చి టమోటాలు అయితే బాగా ఉడకాలి, బాగా ఫ్రై అయిపోవాలి. స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఇంకా మనం బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతుండగా ఇప్పుడు కొంచెం చింతపండు అయితే వేసుకొని ఈ చింతపండును కూడా బాగా మగ్గించుకోవాలి ఇందులోనే. ఇంకా మనకు బాగా ఫ్రై అయిపోయినాయండి ఇంకా అన్ని. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. అదే కడాయిలో పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా వేగుతుండగానే ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. లేకున్న వాళ్ళు ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు తురిమేసుకొని. ఇంకా దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలతో పాటు. ఇంకా మనకి ఇప్పుడు పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అదే పల్లీలు పచ్చి కొబ్బరి ముక్కలు అయితే మిక్సీ జార్ తీసుకొని చల్లారిన పల్లీలు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి చల్లారిన మిర్చి కూడా వేసుకోవాలి.
ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో గ్రైండ్ చేసుకునేటప్పుడు పుదీనా అయితే వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి పోపు కూడా వేసేసుకున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వడలు అయితే ఎక్కడ ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి మనకు. ఇంకా ఇప్పుడు ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. రెడీ అయిపోయిన వడల్ని అయితే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాను కదా, చట్నీతో పాటైనా తినేయచ్చు, ఉత్తవైనా తినేయచ్చు అండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి ఇవి అయితే. ఇంకా ఎప్పుడు చట్నీతో సర్వ్ చేస్తున్నాను కదా అనేసి ఇంకా ఈరోజు చట్నీ అయితే సర్వ్ చేయలేదు, కానీ చట్నీ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఉత్తవే చూపిస్తున్నాను మీకు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.